హాయ్, హలో, నమస్తే. నేను Nageena. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియో అండి, గివ్ అవే ద్వారా మీకు ఏవైతే సీడ్స్ నేను పంపించానో వాటిని ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియో స్టెప్ బై స్టెప్ చూపించబోతున్నాను. ముఖ్యంగా బిగినర్స్కి, అంటే ఎవరైనా బిగినర్స్ ఉంటే కనుక వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది వీడియో. అంటే బిగినర్స్ కూడా ఫాలో చేయగల ఈజీ మెథడ్ అనమాట. అలానే ఈ వీడియోలో నేను మీకు ముందు ముందుగా సీడ్స్ని ఎలా పెట్టుకోవాలి, అలానే ఈ సాయిల్ మిక్స్ అనేది మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వాటరింగ్ టిప్స్ గురించి, అలానే ఫాస్ట్ జర్మినేషన్ గురించి కొన్ని టిప్స్, అలానే టెర్రస్ గార్డెనింగ్ సంబంధించి కొన్ని బేసిక్ టిప్స్ అనేవి మీతో షేర్ చేసుకోబోతున్నాను ఈ వీడియో ద్వారా. సో ఫస్ట్ అండి, మీకు చూపించిన సీడ్స్, అంటే మీకు ఏవైతే నేను పంపించానో అవే సీడ్స్ ఇక్కడ నేను తీసుకున్నానో, ఆ ప్లేట్లో చూపించాను కదా ఆ సీడ్స్ అనమాట. అయితే నేను అన్నీ పెట్టట్లేదండి, నాకు ఏవైతే అవసరం అవుతాయో అవి మాత్రమే ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో పెట్టుకుంటున్నాను. అలానే ఇక్కడ కనిపిస్తున్న ట్రే అనేది అందరి దగ్గర ఉండాలని రూల్ లేదు, అలానే అందులోనే పెట్టుకోవాలని రూల్ ఏం లేదండి. సాయిల్ మనం మామూలుగా ఒక కుండీ తీసుకొని అందులో ఈ మట్టిలో సీడ్స్ అనేవి చల్లేసుకొని పైన మట్టి మళ్ళీ కప్పేసి వాటరింగ్ చేస్తే సరిపోతుంది. అయితే ఇక్కడ అన్ని సీడ్స్ అనేవి ఒకేలా ఉండవండి, కొన్ని కొన్నిలా మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా బీట్రూటు, అలానే ముల్లంగి, ఇలాంటి వాటిని ఏంటంటే మనం ఒకసారి సీడ్ పెడితే మళ్ళీ తీయకుండా ఇంకా అదే హార్వెస్ట్ వరకు అదే పాట్ అనమాట. ఒకసారి సీడ్ పెడితే హార్వెస్ట్ వరకు సేమ్ పాట్. కానీ మిగతా సీడ్స్ ఏంటంటే వాటిని మనం ఒకసారి ఇలా సీడ్స్ పెట్టుకొని ఒక 20 డేస్ తర్వాత వాటిని తీసేసి మళ్ళీ ఫైనల్ రిపోర్టింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో అలాంటి వాటికి ఇలా మనం సీడ్లింగ్ ట్రేలో కానివ్వండి, లేకపోతే చిన్న పాట్స్లో కానివ్వండి, ఇలా సీడ్స్ పెట్టుకొని వాటిని తీసుకోవాల్సి ఉంటుంది. అయితే బిగినర్స్కి ఈ మెథడ్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. సీడ్లింగ్ ట్రేలో పెట్టుకొని దాన్ని తీసేసి మళ్ళీ ఫైనల్ రిపోర్టింగ్ అంటే 20 డేస్ తర్వాత ఫైనల్ రిపోర్టింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకని ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను. సో ఇక్కడ ఫస్ట్ అండి, వాటికి సీడ్లింగ్ ట్రేకి ఆల్రెడీ హోల్స్ ఉన్నాయి. మినిమం 2 హోల్స్ పెట్టుకోవాలి. ఆ తర్వాత అందులో సాయిల్ అనేది సగం వరకు ఫిల్ చేసుకొని సీడ్ పెట్టి ఆ తర్వాత మళ్ళీ పైన మట్టి కప్పుకొని వాటరింగ్ చేసేయాలి. అయితే ఒక్కొక్క హోల్లో ఒక్కొక్క సీడ్ పెట్టచ్చు. నేను కొంచెం నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను 2-3 సీడ్స్ కూడా పెట్టాను. వాటిని నేను ఫైనల్ రిపోర్టింగ్ చేసుకునేటప్పుడు వాటిని డివైడ్ చేసేసి నేను తీసుకుంటానన్నమాట. సో ప్రస్తుతానికి మీరు ఒకవేళ బిగినర్ అయితే కనుక ఒక దాంట్లో ఒక సీడ్ పెట్టేసి ఆ విధంగా చేయండి. ఇంకా తర్వాత సాయిల్ మిక్స్ అండి. ఇక్కడ జనరల్గా మనం కలుపుకునేదే ఒక వంతు మట్టి తీసుకుంటే అందులోకి కంపోస్టు ఒక వంతు, అలానే కోకోపీట్ ఒక వంతు. అయితే ఇది సీడ్లింగ్స్ పెట్టేటప్పుడు కొంచెం కోకోపీట్ అనేది ఎక్కువ పెట్టుకున్నా కూడా పర్లేదండి. లేదంటే కనుక ఓన్లీ కోకోపీట్లో కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మన దగ్గర పాత మట్టి ఉంటే కనుక అందులో కొంచెం కంప్లీట్గా అంటే కొంచెం కంపోస్ట్ అనేది యాడ్ చేసి అందులో కూడా సీడ్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ బట్ నేను చూపించిన సాయిల్ మిక్స్ వచ్చేసి మన MTM ఆర్గానిక్స్లో ఉన్న సాయిల్ మిక్స్ అండి ఇది. సో ఇందులో 21 ఇంగ్రీడియంట్స్ కలిపిన సాయిల్ మిక్స్ అనమాట ఇది. ఇందులో అన్నీ ఉంటాయి, పర్లైట్, వర్మిక్యులైట్, అలానే వాము, సూడోమోనాస్, ట్రైకోడర్మా ఇలాంటివి అన్నీ కలిపిన 21 ఇంగ్రీడియంట్స్ కలిపిన సాయిల్ మిక్స్ అనమాట. సో ప్రస్తుతం నా దగ్గర ఇది అవైలబుల్గా ఉంది, అందుకని నేను ఇది పెట్టుకున్నాను. తర్వాత ఆ విధంగా సీడ్స్ పెట్టుకున్న తర్వాత మనం వాటరింగ్ అనేది అండి ఇట్లా ఒక స్ప్రింక్లర్తో కానివ్వండి, లేకపోతే ఇలా స్ప్రేతో కానివ్వండి వాటరింగ్ చేయండి. సో దానివల్ల సీడ్స్ అనేవి డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. తర్వాత ఇవి పైన ఏదైతే లేయర్ మనం ఇలా పెట్టుకున్న తర్వాత పైన డ్రైగా కనిపించినప్పుడు మాత్రమే వాటరింగ్ చేయాల్సి ఉంటుంది. ఫాస్ట్ జర్మినేషన్ కోసం అండి ఇలా మనం సీడ్స్ అనేవి పెట్టిన తర్వాత నైట్ అంతా ఇట్లా ఓపెన్గా వదిలేసేయండి. తర్వాత రోజు అంటే నెక్స్ట్ డే మార్నింగ్ దానిపైన ఏదైనా ప్లాస్టిక్ కవర్ కానివ్వండి ఏదైనా ఇదిగోండి ఈ విధంగా వాటిపైన ఇలా పెట్టేసేయండి. ఇవి మనకి 4 to 5 days తర్వాత అవి మనకి జర్మినేషన్ అనేది కనిపిస్తుంది, ఆ తర్వాత తీసేయచ్చు. సో అదండి ఈరోజు వీడియో. మీకు పంపించిన సీడ్స్ నేను మట్టిలో పెట్టుకున్నాను, అవి ఏ విధంగా పెట్టుకున్నాను ఏంటనే డీటెయిల్స్ మీకు షేర్ చేశాను. I hope ఇవి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా బిగినర్స్ అయితే కనుక ఈ వీడియో చూసి ఇలా ట్రై చేయండి. అలానే కామెంట్లో నాకు జర్మినేషన్ అప్డేట్ అనేది పెట్టండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో అంతేనండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. And then bye, thanks for watching.